కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ ఆనందం నీకు సహజమైనది. కవయిత్రి, సాహితీ విశ్లేషకురాలు, రచయిత్రి మానస చామర్తి గారి రచన ఇది. వినండి. నాకు అతనంటే మొదటి చూపులోనే ఏదో ఆసక్తి కలిగింది. చిన్నపాటి క్రష్ అనుకోవచ్చు. ఇప్పుడు ఇది రాస్తుంటే అనిపిస్తోంది, బహుశా అతనే నా ఆఖరి క్రష్ కూడాను. ఈ నవంబర్ చలిగాలులు చెంపలను కోసేస్తుంటే ఈరోజెందుకో అతడు గుర్తొచ్చాడు. బహుశా ఇలాంటి చలిగాలుల మధ్యే అతన్ని మొదటిసారి చూసినందుకేమో. ఇక్కడంటే నవంబరు, అమెరికాలో అతన్ని చూసినప్పుడు చలికాలం అయిపోతూ ఉంది. బోస్టన్ దగ్గర ఏప్రిల్ చివరి రోజుల్లో చూశాను అతన్ని. ఇళ్లను కప్పేసిన మంచంతా మధ్యాహ్నపు ఎండకి మెల్లమెల్లగా కరుగుతున్న రోజుల్లో ఓ సాయంత్రం పిల్లాడిని తీసుకుని కమ్యూనిటీలోని పార్కుకు వెళ్ళాను. టిష్యూలతో అక్కడ జారుడు బల్లలు, కూర్చునే బెంచీలు అన్నీ తుడుచుకునే వేళకి ఏ దిక్కు నుండో గిటార్ తీగల శబ్దం. ఆ నెమ్మది వాతావరణంలో ఆ సంగీతం వింటూ అలా కూర్చుండిపోయాను. ఆ సంగీతం ఆగాక ఆ వేళ్ల కోసం వెతుక్కుంటుంటే అప్పుడే అక్కడికి వచ్చిన మరో తెలుగావిడ వెనక్కి తిరగమని నా భుజాలు పట్టి తిప్పింది. గోధుమ రంగు గడ్డంతో ఒక బక్క పల్చని మనిషి పై ఇంటి బాల్కనీలో కనపడ్డాడు. నేను వెతుక్కోవడం అంతసేపు గమనించినట్టు నవ్వాడు. ఇండియన్ కాదని చూడగానే తెలిసిపోతోంది. పక్కన ఉన్న వెదురుబుట్టలో నుండి వైన్ బాటిల్ లాంటిదేదో తీసుకుని లోపలికి వెళ్ళిపోబోతూ నా కేసు చూసి చెయ్యి ఊపాడు. నాకు తిరిగి నవ్వాలని కూడా తోచలేదు. అట్లా అతను వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాను. మామూలుగా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళందరూ నాకు తెలుసు. వీళ్ళు ఆ వింటర్లో మూవ్ అయి ఉంటారు ఆ ఇంటికి, అందుకే మొహం తెలియలేదు. సమ్మర్ మొదలయ్యాక ఎవరూ పెద్దగా ఇళ్లల్లో ఉండరు. అన్నాళ్ళు ఇంట్లో ఉండి ఉండి విసిగెత్తిపోయి ఉంటారేమో, వీలైనంతసేపు బయటే గడుపుతారు. నాకు అక్కడి నా ఇండియన్ ఫ్రెండ్స్కి పిల్లలు కూడా చిన్నవాళ్ళు. అప్పటికెంత మా వాడికి 4 ఏళ్ళు ఏమో. బడి గుడి ఏమీ లేదు. రోజు రోజంతా ఆటలాడినా అడ్డు పెట్టాల్సిన వయసు కాదు.
సాయంత్రం నేను వీడిని తీసుకుని పార్కుకు వచ్చేసరికి అతను, అతని పిల్లలు అప్పటికే ఆ జారుడు బల్లని, అక్కడున్న బెంచీల్ని టిష్యూలతో తుడుస్తూ కనపడేవాళ్ళు. ఆటలు మొదలెట్టగానే అతను తన నలుగురు పిల్లల్ని వదిలేసి ఆ పక్కనున్న గడ్డి మైదానంలో వెల్లకిలా పడుకుండిపోయేవాడు. ఆ పిల్లలు ఆడేవాళ్ళు, మట్టి పూసుకునేవాళ్ళు, కొట్టుకునేవాళ్ళు, ఏడ్చేవాళ్ళు. నాన్న దగ్గరికి వెళ్ళి చాడీలు చెప్పేవాళ్ళు. పార్కులోకి పిలిచి దెబ్బలు రక్తాలు చూపించుకునేవాళ్ళు. అతను ఒక్కసారి కూడా ఇదేం పనని వాళ్ళని రెట్టించగా చూడలేదు. ఆ గుబురుగడ్డంలో నుండి చల్లగా నవ్వుతూ వాళ్ళకేదో చెప్పేవాడు. అది కూడా పాటల్లా కాదు, మంచి చెడు చెబుతున్నట్టో బుజ్జగిస్తున్నట్టో కూడా అనిపించేది కాదు. ఊరికే. అతని గొంతు పెరిగేది కాదు, తగ్గేది కాదు. గొంతులో అరువు తెచ్చుకున్న సహనం పలికితే మెదిలే కీచుదనం కూడా ఉండేది కాదు. ఒళ్ళరిసిపోయేదాకా ఆడనిచ్చి ఇక చీకట్లు ముసురుకుంటున్నాయంటే తల కింద నుండి చేతులు తీసి మెల్లగా లేచి ఒళ్ళంతా దులుపుకొని ఆ పిల్లలను రమ్మని పిలిచి ఇంటిదారి పట్టేవాడు. మేము పిల్లల్ని పిలిచి అరిచి బతిమాలి కొడతామని కళ్ళతో బెదిరించి అసహనాన్ని 1000 రకాలుగా చెప్పి చెప్పక ఇక భుజాలు పట్టు గుంజుకుపోయే వేళకి ఈ నలుగురు పిల్లలు కోడి పిల్లల్లా రెండోసారి పిలవనే పిలవని వాళ్ళ నాన్న వెనక దొర్లుకుంటూ పడిపోయేవాళ్ళు. అదిగో అక్కడ పడిపోయాను నేను. ఏమని చెప్తాడా పిల్లలకి? ఎందుకట్లా వాళ్ళ నాన్న వెనుక పడిపోతారు వాళ్ళు? ఏం నేర్పించి ఉంటాడు ఇంట్లో? అతని తలుపు మెదిలితే ఇంట్లో నేను నా పిల్లాడితో మాట్లాడే గొంతు మారిపోయేది. నాకు తెలియకుండానే ఒక నింపాదితనం వచ్చి చేరేది. అతన్ని, అతని పిల్లల్ని చూడటానికే పార్కుకు వెళ్ళడం మీద మోజు మొదలైంది నాకు. ఆ తర్వాత 2-3 నెలలు అతన్ని చూడకుండా గడిచిన రోజులు చాలా తక్కువ. సాయంత్రాలు సరే, పగలు కూడా ఊరికే నడుస్తూ కనపడేవాడు. వాల్మార్ట్లో సరుకులు కొంటూ ఎదురొచ్చేవాడు. పాటలు పాడుకుంటూ ఉండేవాడు. ఆరుబయట నిద్రపోయేవాడు. పిల్లలు అతని చుట్టూ చేరి ఎంత అల్లరి చేసినా అదంతా అలవాటైనట్టుగా తన లోకంలో తనుండేవాడు. ఏ పని శ్రద్ధగా చేసినట్టుండేది కాదు. అలాగని దాన్ని నిర్లక్ష్యము అనలేము. చేసుకుంటూ పోయేవాడంతే. బొమ్మలైనా, సంగీతమైనా, ఆటలైనా, నిద్రైనా.
ఒకరోజు పెద్ద పెద్ద ప్లాస్టిక్ టబ్స్ లాంటివి తెచ్చి ఆ లాన్లో పెట్టాడు. స్ప్రింక్లర్స్లా నీళ్లు పొంగి అందులోనే పడే ఏర్పాటు చేశాడు అక్కడున్న ట్యూబ్స్ తోటి. నీళ్లు కదా, పిల్లలు వెర్రెత్తిపోయేలా ఆడుకున్నారు. మా వాళ్ళు అది కొనిపెట్టమని ఒకటే గోల. అది కొనేది కాదు, ఆయన ఏవేవో ఇంట్లో వస్తువులు వాడుకుంటూ చేసిన సొంత ప్రయోగం. వాళ్లతో ఆటలకు చేరి జుట్టు బట్టలు తడుపుకున్న తన పిల్లల్ని కొట్టినంత పనిచేసింది నా ఇండియన్ ఫ్రెండ్. ఏ నీళ్ళో ఏం పాడో, ఆయనకు అసలు పిల్లలంటే సోయి లేదు. ఆ అమ్మాయి గొంతులో విసుగు. నా పిల్లాడు జారుడు బల్ల కింద మట్టి తవ్వుకుంటూ ఆడుకుంటున్నాడు. నేను ఆ గిటార్ మనిషి పిల్లల వైపు చూశాను. వాళ్ల ఒళ్ళంతా తడిసిపోయింది. మొహాల మీదకి నీళ్లు విసురుకుంటున్నారు. సాయంకాలపు ఎండలో ఆ నీళ్లు పైకి ఎగిరి 1000 రంగుల్లో చిట్లిపోతున్నాయి. ఆ చిరు వెలుగుల్లో ఆ పిల్లల వెలిగే మొహాలు, కేరింతల్లో ఆ సాయంత్రం ఎంత అపురూపంగా ఉందో చెప్పలేను. నేను అతని వంక చూశాను. అతను ఈ పిల్లల సంతోషాన్ని కూడా చూసుకోవట్లేదు. ఆకాశపు చీకట్లలోకి చూపును దూర్చి కూర్చున్నాడు. వదులుగా ఊగిపోయే టీషర్ట్, వెలవడానికి సిద్ధంగా ఉన్న ట్రాక్ ప్యాంట్, రాగి రంగు జుట్టు. అతని ముఖంలో కనపడే నిశ్చింత నన్ను చూపు తిప్పుకోకుండా చేయడం నాకు తెలిసేది. ఆ తడి బట్టలతోనే ఓ పిల్ల వచ్చి అతని మెడ చుట్టూ చేతులేసింది. అతని ముఖంలో నెమ్మదితనం చెదరలేదు. ఆ పిల్ల కబుర్లేవో చెప్తోంది. అతను ఆమెను ఒళ్ళో సర్దుకు కూర్చోపెట్టుకున్నాడు. ఒక్కొక్కరిగా మిగతా పిల్లలు వచ్చి చేరారు. నలుగురిని ఒంటికి చుట్టుకున్నట్టు పట్టుకుని అతను ఇంటికి బయలుదేరాడు. వాళ్ళు పట్టుకుపోయిన సందడి స్థానంలో అక్కడొక నిశ్శబ్దం వచ్చి కూర్చుంది. ఏంటి నవ్వుకుంటున్నావు? రాత్రి పిల్లాణ్ణి పడుకోబెట్టి మిత్రవైపు తిరిగితే ఆశ్చర్యంగా అడిగాడు. ఒక నిమిషం తొట్టుపడ్డాను. అప్పటికే అతను గిటార్ సంగీతం గురించి మిత్రకు చెప్పాను. పెద్ద మ్యూజిషియన్ అయి ఉంటాడని నా గట్టి నమ్మకం అని కూడా. పార్కులో చూసిన సంగతులు చెప్తే పిల్లల్ని అలా వదిలేయడం నచ్చిందంటావు అన్నాడు వెక్కిరింపుగా. నవ్వాను. తనకి దగ్గరగా జరిగి హత్తుకుంటుంటే లో గొంతుకులో గొణుక్కుంటున్నట్టే అన్నాడు. నేనట్లా ఉంటే ఎంత పాఠం చదివేదానివి? పిల్లలకి ఏమైనా కొనిస్తే, పోనీ ఏమైనా చేసి పెడితే అమ్మా నాన్నలకుండే అతి కనీసపు కోరికే వాళ్ల ముఖాల్లో సంతోషం చూసుకోవడమే అనుకుంటాను. అది కూడా వద్దా అతనికి? బంగారు బొమ్మల్లాంటి అందమైన పిల్లలు, అదనపు ఆభరణాల్లా ఆ నవ్వులు, ఏం వద్దా అతనికి?
నేను వెళ్ళేసరికి వాళ్ళ పిల్లల్లో చిన్నది అక్కడున్న చెక్క బెంచి మీద కూర్చుని వచ్చిరాని బొమ్మలేస్తోంది. అతను ఎక్కడా కనబడలేదు. వెళ్ళి కాసేపు ఆ పాప పక్కన కూర్చున్నాను. అక్క అన్న లేరని అడిగాను. ఇంకెవరినో పిలవటానికి వెళ్లారంది. నాన్న రాలేదా అని అడిగాను. తన బొమ్మలోకి ఆకులు తేవడానికి చెప్తూ అదిగో వచ్చేశాడు అని చూపించింది. నాకు లోపల దడ మొదలైంది. లేవలేకపోయాను. అతనొచ్చి పలకరింపుగా నవ్వాడు. పిల్లదాని పక్కన చేరి అతను ఏరుకు తెచ్చిన వస్తువులేవో ఆ షీట్స్ మీద పెట్టి రంగులు వంపి పిల్లదాని చేత వంపించి దిద్దించి ఆ కలర్స్ ఏవి కలిపితే ఏం వస్తాయో చెప్తున్నాడు. తన చేతిలో ఉన్న డ్రాయింగ్ షీట్ మీద వేళ్లతోనే రంగులద్దుతున్నాడు. ఆ అమ్మాయి ఏవో ప్రశ్నలు అడుగుతోంది. తలెత్తకుండా చెప్తున్నాడు. కాసేపటికి మెల్లగా అక్కడి నుంచి వచ్చేశాను. అతని గొంతు, అతను మాట చెప్తుంటే ఆ పిల్లదాని ఒంట్లో ఒద్దిక. ఏం చేస్తాడు ఈ మనిషి? ఎట్లా వాళ్ళని అలా పెంచుతున్నాడు? నా పిల్లాడు అర్జెంట్ బాత్రూమ్ అని పరిగెత్తుకు వచ్చాడు. ఇంటికొచ్చేశాను. ఎలాగూ ఇంటికొచ్చాం కదా అని వాడికి కాస్త పాలు కలిపి ఇంట్లో ఉన్న స్నాక్స్ ఏవో గిన్నెలో తెచ్చి ఇస్తుంటే నా కొత్త స్కార్ఫ్ అక్కడే పార్కులో వదిలి వచ్చా అని గుర్తొచ్చింది. ఇంట్లో మిత్ర ఉన్నాడన్న ధైర్యంతో చకచకా చెప్పులేసుకుని పార్కుకు వెళ్ళిపోయాను. చీకటి పడే వేళ అయింది. పార్కులో ఇంకా కొంత గోల వినపడుతోంది. పిల్లలందరూ వెళ్ళలేదన్నమాట అనుకుంటూ నడుస్తున్నాను. అతని కోసం వెదికాను. పిల్లలున్నారు, అతను లేడు. స్మోక్ చేస్తాడా అనుకున్నాను. నాకెందుకు అసలు? పిల్ల నాన్న వేసిన బొమ్మలు అక్కడి చెక్క బెంచి మీద అలాగే పడున్నాయి. ఒక మూలకున్న బరువు వాటిని ఆపలేకపోతుంటే గాలికి ఎగురుతూ. అవి ఇంటికి తీసుకుపోరా? అతను వేసిన బొమ్మ ఏమై ఉంటుందా అని తొంగి చూశాను. పసుపు, నారింజ, నలుపు, నీలం రంగులు అవే రకరకాలుగా కాగితమంతా పరుచుకొనున్నాయి. అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ కావచ్చు. అందులో ఉన్న అందం తెలుస్తోంది. ఆర్టిస్ట్ కూడానా అనిపించింది. ఇన్ని కళలా? అందుకేనా ఈ లోకం పట్టనట్టు? ఆ కళల్లో సాధన చేస్తూ ఉంటాడా మిగతా జీవితం? ఏమైనా పెద్ద ప్రాజెక్ట్స్ చేస్తూ ఉండటం వల్లే ఇంట్లో ఖాళీగా ఉండిపోయాడా అని కూడా అనిపించింది. వెనక్కి తిరిగి వచ్చేస్తుంటే కార్ పార్కింగ్ వైపు నుండి అతను వస్తూ కనపడ్డాడు. పక్కన అతని భార్య కాబోలు. మొదటిసారి చూశాను ఆమెని.
అతను ఆమె నడుం చుట్టూ చేయి వేసి నడిపిస్తున్నట్టే పట్టుకున్నాడు. ఆమె ముఖంలో ఇతని ముఖాన్ని మించిన నెమ్మది. ఇల్లు హాయిగా ఉంటే అమ్మాయి ముఖంలో ఉండే గర్వం, నిశ్చింత. అతను పదే పదే ఆ అమ్మాయి ముఖంలోకి తొంగి చూస్తూ ఏదో చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. నడిచేటప్పుడు అన్నిసార్లు ఒకరినొకరు చూసుకుంటారా? వాళ్ళు నన్ను దాటుకు వెళ్ళిపోయారు. ఆమె నడుం ముందు వైపుకు వచ్చి స్థిరంగా పట్టుకున్న అతని వేళ్ల మీదకు పోయింది నా దృష్టి. ఇంటికి రాగానే లోపలి గదిలో ఉన్న మిత్రా దగ్గరకు వెళ్ళి చుట్టుకున్నాను. ఏంటి, మీ హీరో కనబడ్డాడా? నవ్వాను. వంటకు సిద్ధం చేస్తూ చెప్పాను వాళ్ళ ఆవిడ కనపడిందని. ఎలా ఉంది? తను కూడా కుతూహలంగా అడిగాడు. ఏం ముచ్చట్లు పెట్టుకుంటున్నారో దారంతా గట్టిగా పట్టుకు నడిపించుకుపోతున్నాడు. పిల్లలతో అంత ఆరాటంగా ఉండడు గాని పెళ్ళాం అంటే మాత్రం. తరుగుతున్న క్యారెట్ ముక్కలు రెండు నోట్లో వేసుకున్నాను. ఇక్కడ అందుకే పిల్లలు కొంచెం లోన్లీగా ఉంటారనుకుంటాను అన్నాడు. వీళ్ళలా ఉండర్లే, అన్నీ తెలిసినట్టే చెప్పాను. నీకెందుకంత క్యూరియాసిటీ వాళ్ళంటే? పిల్లాడొచ్చేసరికి మా మాటలాగిపోయాయి. పిల్లల్నైతే అసలు దెబ్బలు తగులుతున్నాయా అని కూడా చూసుకోడు. పెళ్ళాన్ని మాత్రం ఇంకా రెప్ప వేయకుండా చూసుకుంటున్నాడు. నలుగురు పిల్లల తల్లిని వారిని. నేను వెళ్ళేసరికే అతను గిటార్ వాయిస్తున్నాడు. పార్క్ పక్కనున్న చెక్కబల్ల దగ్గర కూర్చుని. నేను రెండో వైపుకు వెళ్ళిపోయాను. పిల్లలంతా జట్లుగా విడిపోయి ఆటల్లో పడ్డారు. అమ్మలు కూడా జట్లు కట్టి కబుర్లలో మునిగిపోయారు. నేను ఆ గిటార్ తీగలు పట్టుకుని వేరే లోకంలోకి ప్రయాణమయ్యాను. అతని ముఖంలో ఏ భావమూ లేదు, ఏ సంతోషమూ నిరాశ లేవు. నిరాసక్తత కాదు, ఏదో నిశ్చలత్వం. ఇలా ఎలా? ఒక పిల్లో పిల్లాడో ఉంటేనే శతకోటి అనుమానాలు, భయాలు, బాధ్యతలు, కోపాలతో జీవితం రకరకాలుగా ఉంటుందే. ఇతనిట్లా ఏం పట్టనట్టు ఎలా ఉంటాడు? అతను వాయిస్తున్న నోట్స్లో రిపీటెడ్ ప్యాటర్న్ ఏదో నెమ్మదిగా నాకు తెలుస్తోంది. ప్రాణం హాయిగా ఉన్నట్టు ఉంది. ఎప్పుడొచ్చి కూర్చుందో కీర్తన, తెలుగావిడ, నా పక్కన చేరి కూర్చుని అడిగింది, ఏంటి ఆయన రోజు అన్ని గంటలు గమనిస్తారు అని. ఆ గమనింపుని ప్రశ్నని ఊహించలేదేమో, ఒక్క క్షణం గాబరాగా అనిపించింది. ఒక్క క్షణమే. బావుంటాడు, చూపు తిప్పుకోకుండా చెప్పాను.
ఆవిడ నా వైపు తిరిగి సర్దుకు కూర్చుంది. అంటే అందంగా ఉంటాడనా? అంతేగా, నాకు నచ్చుతాడు. ఆమెకి ఆ సమాధానం రుచించినట్టు అనిపించలేదు. నాకదేం పెద్ద పట్టలేదు. కానీ మనుషులకి ఎనర్జీలను చెరిపేయగల శక్తి ఉండటం అబద్ధం కాదు. ఉద్యోగమేం లేనట్టుంటాడని గిటార్ క్లాసులు తీసుకోమని అడిగిందట వాళ్ళ పిల్లల కోసం. బయట చెప్పే రేటు కన్నా 4 రెట్లు ఎక్కువైనా పర్లేదందిట. జాయిన్ చేశారా? ఆశ్చర్యంగా అడిగాను. ఊహు, అసలు అతనికి చెప్పే ఉద్దేశమే లేదనుకుంటాను. ఏవో బోలెడు రూల్స్ మొదలెట్టాడులేండి, దాటేస్తూ చెప్పింది ఆవిడ. అసలు ఎట్లా మాట్లాడారు? ఎట్లా ఏముంది, ఆయన పెద్ద ఆర్టిస్ట్. మొన్న ఇక్కడ జరిగిన ఈవెంట్కి కమ్యూనిటీ హాల్లో డిస్ప్లే చేసిన బొమ్మలు చూశారు కదా, అవన్నీ వేసింది ఈయనేనట. ఎవరో అడిగితే వేశాడు, కానీ వచ్చిన డబ్బులన్నీ చారిటీకే ఇచ్చేశాడు. అప్పుడు పిల్లలకి ఆర్ట్ క్లాసులు తీసుకోమని అడిగితే చెప్పను పొమ్మన్నాడట. ఇదంతా నాకు తెలియదు, అప్పుడే వినడం. అసలు చెప్పే ఉద్దేశం ఉందో లేదో చూద్దామని జీతం ఎంతైనా పర్లేదన్నాను. ఊహించినట్టే ఒప్పుకోలేదు. నవ్విందామె. ఆ నవ్వెంత అసహ్యం అనిపించిందో చెప్పలేను. పెళ్ళాం మోగది, ఈయన ఇంట్లో పిల్లల్ని చూసే బాపతలా ఉండడు. ఏం చూస్తాడులేండి, అతని వాలకం చూస్తే జీవితం మీద వైరాగ్యమేమో అనిపిస్తుంది. పాపం ఉద్యోగమా లేదు, పెళ్ళామా ఇట్లా. వాకింగ్ చేస్తున్న మిగతా ఆడవాళ్లు మా చుట్టూ చేరారు. నాకిష్టమైన వాళ్ళని ఏమైనా అంటుంటే ఒప్పుకోవడం మాట అటుంచి వినను కూడా వినలేను. మనసంతా నొప్పి. కోపానికి కళ్ళనీళ్ళొస్తాయని భయం కూడా వేసింది. పనివంకన లేచి వచ్చేశాను. బయటంతా చీకట్లు ముసురుకుంటున్నాయి. ఇంటికి పోబుద్ధి కాలేదు. పిల్లల ఆటలు కేరింతలు ఆ చుట్టుపక్కల మోగిపోతున్నాయి. పిల్లాణ్ణి చూసుకుంటూ నడకకు బయలుదేరాను. ఆ పల్చటి చీకట్లలో అతను కనపడ్డాడు, ఆమెను చుట్టుకున్న చేతులతో. ఆమె మూగ చెవుడు. కీర్తన మాటలు గుర్తొచ్చాయి. వంగి వంగి ఆమె ముఖంలో అతను వెదికేదేమిటో అర్థమైంది. అతని పెదాలు నవ్వినప్పుడల్లా ముఖమంతా వ్యాపించే ఓ సంతోష తరంగం. ఆ నవ్వు, ఆ నిశ్చింతలను జాలిగా చూసేందుకు ఎంత పేదవాళ్లై ఉండాలి మనుషులు. మూగా చెవిటి పెళ్లాంతో వచ్చిన జీవితం పట్ల ఏ ఉత్సాహమూ లేని ఉదాసీనతన అతనిలో చూశారు.
అతనికంటూ అతను సంతోషంగా ఎందుకు ఉండకూడదు? గొప్ప ఉద్యోగమో పెళ్ళాల్లో వాళ్ళు కోరుకున్న లక్షణాలు ఉంటేనే అతని సంతోషానికి ఆమోదముద్ర. అదే నిజమైతే అన్నీ బాగున్న మా మొగుళ్ళందరూ ఇంకొన్ని వేల రెట్లు సంతోషంగా కనపడనైనా కనపడాలి కదా. అతని మీద అకారణంగా పుట్టిన ఇష్టం, ఆ 3 నెలల్లోనూ పూట పూట పెరిగిన ఇష్టం ఎందుకో అతను నా మాటలంటే తీసుకోలేకుండా చేసింది. నా మనసంతా చెదిరిపోయినట్టే అయింది. అప్పుడు ఆ విసుగులో, ఆ కోపంలో హఠాత్తుగా తట్టింది నాకు, నేను వాళ్ళలాగే కదా అని. నిజం, మిత్రతో చెప్పేటప్పుడు అతను బొమ్మలు భలే వేస్తాడు తెలుసా అని, గిటార్ వాయించడంలో అతనిది వేరే లెవెల్ అని నేను మాత్రం ఎన్నిసార్లు చెప్పలేదు. అతని సంతోషం వాటిలోనూ ఉండి ఉండకపోవచ్చని, అతను తన ఐడెంటిటీని వాటిలోనూ చూసుకుని ఉండకపోవచ్చని నాకు నిజంగానే తోచలేదా? అతని సంతోషం వెనుక, అతని నిశ్చింత వెనుక, అతన్ని లౌకిక ప్రపంచంలో గౌరవంగా నిలబెడుతున్నదేదో ఉందనే నేను అనుకున్నాను కదా. అతను సంతోషంగా లేడని, అందుకు కారణాలని వాళ్ళు ఊహిస్తున్నవి అబద్ధమైనట్టే అతని సంతోషానికి కారణమని నేను ఊహించేవి అబద్ధమే కావచ్చు కదా. ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి సహజంగా ఉండాల్సిందేదో అతను సహజంగానే దక్కించుకున్నాడని అనుకోవడానికి నాకేమిటి కష్టం? ఒక మనిషి ఊరికే జీవితమై ఉంటున్నాడంటే, హాయిగానే మసలుకుంటున్నాడంటే దానికి ఏ కారణము అంటించకుండా చూడటం నిజంగానే అంత కష్టమా? ఇది ఆనందం నీకు సహజమైనది. నిజంగా ఊరికే జీవితమై ఉంటే చాలదా? ఎందుకు ప్రతిదానికి ఒక కారణాన్ని వెతుక్కుంటాం? ఏదో ఒక దానిలో ఏదో ఒకటి. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.